హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేనేం చూపించాలనుకుంటున్నానంటే, ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పచ్చి మాంసం, వేట మాంసం చాలామంది పచ్చి మాంసం ఎక్కువ తెచ్చుకొని వాడతారు కదండి. నేనైతే పచ్చి మాంసాన్ని ఎండబెట్టుకొని ఎలా నిల్వ చేసుకొని వాడుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. పచ్చి మాంసాన్ని నిల్వ చేసుకొని మనం వండే వంటల్లో వాటిని ఉపయోగించుకోవచ్చు అనమాట. పచ్చి మాంసం ఎప్పుడూ దొరకదు కదండి, అందుకని ఒక కిలో మాంసాన్ని అయితే తీసుకొని వేట మాంసాన్ని ఇంకా మనం ఇలాగా పొడవుగా చీరేసుకోవాలి. ఎలా చూపిస్తానో చూడండి. చీరేసుకున్నాను. మొత్తం ఒక కిలో మాంసం అయితే తీసుకున్నానండి. మొత్తం అంతా కండేనమాట. ఇవి ఎక్కువ బాలింతలు, పాలిచ్చే తల్లులకు ఎక్కువ పెడతారు కదండి. మరి నేను కొంచెం నేను పెళ్లి తల్లినే కదండి, చంటిబిడ్డ తల్లినే కదా నేను కూడా. అందుకని ఇంకా మా ఆయన అయితే కిలో మాంసం అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఈ ఎండబెట్టుకోవడం విధానం ఏంటంటే, పసుపు వేసుకున్నాను ఫస్ట్. ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత ఇలా పొడవుగా చీరేసుకోవాలి. ఫస్ట్గా పొడవుగా చీరుకోవాలన్నమాట. తీగలు తీగల్లాగా చీరుకోవాలి. తర్వాత పసుపు ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూను కారం అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా, మొత్తం మాంసం అంతటికి కలిసేలాగా అయితే నేనైతే కలిపేసుకున్నానండి. చక్కగా అంతా పడుతుంది అనమాట. ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే ఎక్కువ నిలవ ఉంటుంది. తర్వాత ఇంకా ఎండలో ఎండినా ఎండకపోయినా కానీ స్మెల్ అనేది రాదు, స్మెల్ అనేది రాదు. తర్వాత ఈగలు వాలవు అనమాట. చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. తొందరగా ఎండిపోతుంది. ఇంకా నేనైతే అంత పసుపు కారం వేసుకొని కలిపేసుకున్నాను కదండి. ఒక నీట్గా ఉన్న కొత్త గొడుగు అనమాట ఇది. నీట్గా ఉన్న కొత్త గొడుగు తీసుకొని ఇంకా ఈ గొడుగు చుట్టూ కూడా ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ తీగలైతే ఈ మాంసం తీగలు అనమాట. ఇంకా గొడుగు చుట్టూ ఇలా వేసేసుకోవాలి, చుట్టేసుకోవాలన్నమాట మొత్తం. మనం ఇంకా వేరేగా తీగ మీద, బయట తీగ మీద వేసుకుంటే కాకులు వచ్చేస్తాయండి. ఇలా గొడుగు మీద వేసుకోవడం వల్ల అసలు కాకులే రావన్నమాట. ఈ మాంసం ఎండలో పెట్టుకుంటాం, ఆరబెట్టుకుంటాం కదండి. ఈ బ్లాక్ గొడుగులో వేసుకోవడం వల్ల తొందరగా ఆరిపోతాయి, అలాగే కాకులు కూడా రావన్నమాట.
చాలామంది విలేజెస్లో ఇలాగే చేస్తారు. మీ మీలో కూడా ఎవరైనా ఇలాగే గొడుగు మీద వేసుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే గొడుగులో వేసుకుంటాము, ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటాం అన్నమాట. ఇవైతే కర్రీస్లో వేసుకుంటాము, బీరకాయ కూరలో, దొండకాయ కూరలో, ఇంకా మాంసం వేసి గోంగూరలో, ఇంకా ఎండిపోయిన తర్వాత గోంగూర ఇవి మాంసం ఎండు మాంసం వేసుకొని నేను చక్కగా వండుకుంటాము. తర్వాత ఇంకా పప్పుచారు పప్పుచారు చారు కాసినప్పుడు వండినప్పుడు ఇంకా ఈ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో అయితే ఫ్రై చేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఇలా అయితే మేము ఎప్పుడు మాకు ఎప్పుడు నీసు ఉంటుంది అన్నమాట. ఎప్పుడూ నాన్ వెజ్ అనేది ఉంటుందండి, వారంలో రెండు మూడు సార్లు అనమాట. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడు మటన్ మాకు ఇంకా తెస్తానే ఉంటారు. ఇంకా నేనైతే ఇంకా చంటిబిడ్డ తల్లిని కదా, ఇంకా ఇలాగే ఆరేసుకొని స్టోర్ చేసుకుంటాం, నిల్వ చేసుకుంటాం. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? చేసుకుంటే నాకు కామెంట్ చేయండి ఎంతమంది ఇలా చేస్తారో మీలో. చూడండి, ఇలా మొత్తం ఒక మాంసం మొత్తం కూడా పచ్చి మాంసాన్ని తీగలు తీగలు తీగలుగా ఇలా ఆరేసేసుకోవాలన్నమాట. మొత్తం గొడుగు చుట్టూ ఆరేసేసుకోవాలి. తర్వాత ఎండలో అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే ఒక చైర్ తీసుకున్నాను. ఇంకా మొత్తం కూడా ఇలా ఆరేసేసుకోవాలి. మొత్తం కూడా గొడుగులో ఇలా వేసుకొని ఇలా గ్యా దగ్గర దగ్గరగా కాదు, కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇలా ఆరేసుకోవాలన్నమాట. గాలి వెళ్తుంది, గాలి వెళ్ళేలాగా తర్వాత బాగా ఎండిపోతాయి అన్నమాట. ఇంకొక చైర్ వేసుకొని ఆ చైర్లో ఇది పెట్టుకోవడమే. ఇంకా ఇంకా మొత్తం మాంసం అయితే ఇంకా గొడుగులో వేసేసుకున్నాను.
ఇంకొక చైర్ అయితే వేసుకున్నానండి. ఒక చైర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎండ వచ్చేసింది అనమాట. ఈ వర్షాకాలమే కానీ ఈరోజు ఎండ వేయడం వల్ల ఇంకా గొడుగులో ఇలా వేసుకొని చైర్లో పెట్టుకున్నాను. సరిగ్గా ఆనిందో లేదో చూసుకున్నాను. ఇంకా సరిగ్గా అయితే ఆనేలా పెట్టుకున్నాను. ఇంకే మాంసాన్ని ఎండబెట్టుకోవడమే. ఇంకా ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా ఈవినింగ్ కల్లా.